వాళ్ళు మనం ఎంపవర్ చేయాలి. యువతకి ఏంటంటే రాజకీయాలంటే కొద్ది ఏహ్యభావం, మనకెందుకు లేనటువంటి ఒక ఉదాసీన భావం, ఇది ఉండకూడదు. యువత ముందుకు వస్తే ఏంటంటే యువతకు కరప్షన్ తొందరగా అంటదు. వాళ్ళు నిజంగా కూడా కాస్త కూస్తో సొసైటీ గురించి ఆలోచిస్తారు, సొసైటీ గురించి వాళ్ళు కాస్త కూస్తో ఆలోచిస్తారు, కష్టపడతారు కూడా. కరప్షన్ తొందరగా రాదు, తర్వాత సంగతి దేవుడు 10-20 ఏళ్ళకి ఏమైందో. సో అట్లాంటి యువతను మేము ట్రైనింగ్ చేసే కార్యక్రమం, వాళ్ళని ఎంకరేజ్ చేసే కార్యక్రమం, ఎవడు బీఫామ్ ఇవ్వకపోతే మేమే ఇచ్చే కార్యక్రమం, ఆ పద్ధతిలో ఇప్పుడు మేము ఒక లక్ష్యం అనే ఒక ఛానల్ కూడా పెట్టాం. అది not for money కోసం కాదు, ఏంటి యూత్ ఎంపవర్మెంట్, యూత్ ఎంపవర్మెంట్ వాళ్ళకు లక్ష్యంగా ప్రముఖుల సందేశాలు, యువత ఏం చేయాలి, ఎట్లా ఉండాలి, తెలంగాణ అసలు ఏంటి, తెలంగాణ అంటే పునర్నిర్మాణం అంటే ఏంటి, ఎట్లా నిర్మించుకోవాలి, ఈ కాన్సెప్ట్లో ఒక ఛానల్ రేపు మాపు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో జర్నలిస్ట్ నిఘా అని ఒక వీక్లీ తీసుకొస్తున్నాం.
యూత్.
అదేవిధంగా న్యూస్ పేపర్ తీసుకొస్తున్నాం, జర్నలిస్ట్ నిఘా అని. ఇవన్నీ కూడా ఒక కాన్సెప్ట్ ఏంటంటే తెలంగాణ, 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 మనకి తెలంగాణ అనేది ఎట్లా ఉండాలి.